ఈరోజు వంకాయ కర్రీ తయారీ విధానం చూపిస్తున్నా. సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, వెల్లిపాయ పేస్ట్ వేసాను, వంకాయలు వేస్తున్నాను. వంకాయలన్నీ చాయలోకి వేస్తున్నాను. వంకాయ టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. పసుపు వేస్తున్నాను, సాల్ట్ వేస్తున్నాను. చూడండి, వంకాయలన్నీ మగ్గాయి నూనెలో. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ టమాటా కాంబినేషన్. టమాటీలు వేస్తున్నాను. ఇవి తెల్ల గుత్తి వంకాయలు. టమాటీలు వేస్తున్నాను. అన్నిటిని కలుపుతున్నా. టమాటీలు వంకాయలు మగ్గుతున్నాయి. ఈ కర్రీ పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు వంకాయలకు సరిపడా కారం వేస్తున్నా. వంకాయలకు సరిపడా కారం వేస్తున్నా, వాటర్ పోస్తున్నా. ఇప్పుడు కర్రీ గ్రేవీలా చేస్తున్నా. ఇప్పుడు ఆ వంకాయలకు సరిపడా వాటర్ తీసుకున్నా. వంకాయల దగ్గరికి ఉడుకుతున్నాయి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.